Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. Devil of romance part twenty four. తల నుంచి వాటర్ డ్రాప్స్ కారుతూ ఉన్నాయి. తను అప్పుడే స్నానం చేయడం వలన త్వర త్వరగా తన హెయిర్ని క్లిప్ పెట్టి అక్కడి నుంచి బయటికి వచ్చింది. బయటికి వచ్చి తన రూమ్ నుంచి బయటికి వచ్చి బయటికి రాగానే కింద ఏవో శబ్దాలు హడావిడిగా వినిపించడంతో అయ్యో అన్ని థింగ్స్ వచ్చేసినట్టు ఉన్నాయి, మమ్మీ వాళ్ళు ఉన్నారో లేదో అని అనుకుంటూ ఆ అమ్మాయి తను కిందికి పరిగెత్తుకుంటూ పైనుంచి కిందికి వచ్చింది. కిందికి రాగానే తన ఎదురుగా ఒక ఆయన తీసుకొచ్చిన ప్యాకింగ్ బాక్సెస్ అన్నీ ఎక్కడ ఎక్కడ పెట్టాలో చెబుతూ ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి, డాడ్ మీరు ఎప్పుడొచ్చారు, ఆఫీస్కి వెళ్ళాలి అన్నారు కదా అని నవ్వుతూ ఆయన్ను హగ్ చేసుకుంది ఆ అమ్మాయి. ఆయన వచ్చిన వాళ్లకు ఆ బాక్సులన్నీ ఎక్కడ పెట్టాలో చెబుతూనే ఒక కంట తన కూతుర్ని గమనించి, తల్లి ఏమిటి ఈ టైంలో రెడీ అయ్యావు అని అడిగారు ఆయన. దాంతో ఆ అమ్మాయి, డాడ్ మర్చిపోయారా, ఈరోజు ముక్కోటి ఏకాదశి, నేను ఎక్కడున్నా ఎంత బిజీగా ఉన్నా ఎలాంటి టైంలో అయినా ఆఖరికి ఎగ్జామ్ టైంలో అయినా ఈ సమయంలో ఖచ్చితంగా ఈవినింగ్ గుడికి వెళ్తాను అని తెలుసు కదా, ఎలా మర్చిపోయారు మీరు అని ఆ అమ్మాయి అడిగింది. ఆ అమ్మాయి బొంగమూతి పెట్టుకుంటూ అడగడంతో, అయ్యో నా తల్లి నిజంగా మర్చిపోయారా, హడావిడిగా ఉన్నాం కదా తల్లి, అంత బిజీలో ఆ బిజీలో పడి ఈ విషయాన్ని మర్చిపోయాను, అయినా ఇప్పటికైనా ఏమైంది, ఇప్పుడు వెళ్దువు కానీ నేను కూడా తోడు రానా అని అడిగారు ఆయన. దాంతో ఆ అమ్మాయి, పర్లేదు నాన్న, అమ్మ వస్తాను అంది, కానీ నేను వద్దు, ఇంట్లో చాలా పనులున్నాయి కదా, మళ్ళీ అక్కడికి వస్తే అమ్మకు కూడా పని ఎక్కువ అవుతుంది కదా, అందుకనే అదేదో అమ్మ ఇక్కడే ఉంటే పని వాళ్ళతో పని వాళ్ళతో చెప్పి అన్నీ సర్దించేస్తుంది, అయినా డాడ్ ఈ ఊరు నాకు చాలా నచ్చింది అని అంటూ నవ్వుతూ ఆయన వైపు చూసింది. ఆయన కూడా తన కూతురు తలపై చెయ్యి వేసి నిమురుతూ, ఏం చేసినా నీ సంతోషం కోసం మాత్రమే చేస్తాను, చేస్తున్నా అని అంటూ ప్రేమగా తన కళ్ళలోకి చూస్తూ, తల్లి నీ జుట్టు ఇంకా తేమగా ఉందిరా, ఇలారా జలుబు చేస్తుంది అంటూ ఆయన కూతురికి ఎక్కడ జలుబు చేస్తుందో అని భయంతో కంగారుగా అప్పటికే వచ్చిన ప్యాకింగ్ ప్యాకింగ్లోంచి ఒక పది పార్సల్స్ని వాళ్ళతో ఓపెన్ చేయించి అందులోంచి హెయిర్ డ్రయర్ని బయటికి తీపించి తనకి జుట్టుని డ్రై చేశారు మూర్తిగారు. అది కూడా తనకు ఎక్కువ వేడిగా లేకుండా, తనకు ఇబ్బంది లేకుండా కలగకుండా ఏదో నిజంగానే తను ఒక చంటి పాపనైనట్టు ట్రీట్ చేస్తారు ఆ అమ్మాయికి. ఆయన్ని చూస్తుంటే ఎప్పుడు ఆశ్చర్యంగానే అనిపిస్తుంటుంది. ఆయన వైపు చూస్తూ, డాడీ అసలు చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నా తరువాత ఇంకో కూతుర్ని కనలేదు. నా మీద ఎక్కడ ప్రేమ తగ్గిపోతుందో అని ఏదైనా నేను కావాలి అంటే అది ఖచ్చితంగా ఎంత ఇబ్బంది అయినా తీసుకొచ్చి ఇస్తారు. ఇది వద్దు అని అస్సలు అననే అనరు. అసలు ఎందుకు డాడీ నేనంటే మీకు అంత ఇష్టం అని అడిగింది ఆ అమ్మాయి ఆయన వైపు చూస్తూ. తను అలా చూస్తూ అడుగుతూ ఉంటే ఆయనకు తను ఫస్ట్ క్లాస్లో చదివేటప్పుడు సేమ్ ఇలానే ఇదే క్వశ్చన్ని అప్పుడు కూడా అడిగింది. అప్పుడు కూడా ఆయన ఒకటే సమాధానమిచ్చారు. తల్లి ఒకటి గుర్తుపెట్టుకో, మేము లేకపోయినా నువ్వు బాగుండాలి అనుకుంటాను నేను. కానీ నీకు ఏదైనా అయితే నీకన్నా ఒక్క నిమిషం ముందే ఆ ఊహకే నా గుండె ఆగిపోతుందేమో అని ఆయన కన్నీళ్లతో అన్నారు. సేమ్ ఇదే క్వశ్చన్ ఆ అమ్మాయే తన ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు అడిగింది. అప్పుడు కూడా ఇదే ఆన్సర్ ఇదే ఆన్సర్ ఇచ్చాడు ఆయన. ఆయన ప్రేమ చాలా గొప్పది నిజంగానే. తన కూతుర్ని కాలు కింద పెడితే ఎక్కడ తన కూతురు నిజంగానే అలసిపోతుందేమో లేదా తన కాళ్ళు కందిపోతాయేమో అని చాలా అంటే చాలా సున్నితంగా పెంచుకున్నారు ఆ అమ్మాయిని. కూతురంటే వాళ్లకు ఎనలేని ఇష్టం మూర్తిగారికి. ఆయనతో మాట్లాడుతూ, సరే డాడీ ఇక నేను వెళ్ళి వస్తాను, త్వరగా వచ్చేస్తాను, మమ్మీకి చెప్పు మమ్మీ బెడ్రూమ్లో ఉన్నట్టుంది అని చెప్పింది ఆ అమ్మాయి. తను కూడా డ్రైవర్ని తీసుకొని గుడికి బయలుదేరింది. ఇక ఇక్కడ జై మరియు రామ్ ఒకేసారి వాళ్ళ బైక్స్ని కాలేజ్లో నుంచి ఇంటికి బయలుదేరారు. కానీ వెళ్ళే ముందు జై జనని వాళ్ళ ఉండే ప్లేస్ దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే వాళ్ళ కోసం అక్కడ గౌతమ్ గారు కార్తో వెయిట్ చేస్తూ ఉన్నారు. దాంతో ఇద్దరూ కార్లో ఎక్కుతూ ఉంటే అప్పుడే కార్ పక్కన జై బైక్ ఆగింది. జనని మొహమాటంగా ఏంటి ఇప్పుడు వచ్చాడు ఈ టైంలో అని వీళ్ళు ఏమనుకుంటారో, మామయ్య చెప్పారు కదా నా స్టడీస్ పూర్తయ్యేంత వరకు మేమిద్దరం కొంచెం దూరంగా ఉండాలి అని. కానీ ఈయన ఏమైనా ఈయన ఏమో పది నిమిషాలకు ఒకసారి నా దగ్గరికి వస్తూ ఉన్నాడు. నిజం చెప్పాలంటే తను కాదు కంట్రోల్ తప్పేది, నేను తప్పేలా ఉన్నా అని అంటూ జై వైపు గుటుకలు మింగుతూ చూస్తుంది మింగుతూ చూస్తూ ఉంది. దాంతో జై పెదాలపై చిన్న చిరునవ్వు వచ్చి దీన్ని నేను ఏదైనా చేస్తాను అని భయపడుతున్నట్టు ఉంది అని జై అనుకున్నాడు. కానీ నిజం చెప్పాలి అంటే జననీ పాపకు ఛాన్స్ ఇస్తే జైని అస్సలు వదలదు అని జైకి తెలియదు పాపం. ఇక ఇది ఇలా ఉండగా గౌతమ్ గారు వైపు చూస్తూ, అంకుల్ డాడీకి చెప్పాను జనని తనకు ఏవో కొన్ని థింగ్స్ కావాలి అంటూ కావాలంట, దాంతో డాడీ నన్ను తీసుకెళ్ళమన్నాడు, నేను తనని తర్వాత డ్రాప్ చేస్తాను అని జై అనడంతో జననికి లోపల సంతోషంగా అనిపించిన వాళ్ళ ముందర దాన్ని బయటికి కనిపించనివ్వకుండా మేనేజ్ చేస్తూ ఆ తరువాత నేహ వైపు చూస్తూ సరే నేహ అంటూ జై దగ్గరికి వెళ్ళింది జనని. ఇక గౌతమ్ గారు నేహ కూడా వాళ్ళకు బాయ్ చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోవడంతో జనని అది కాలేజ్ దగ్గర కావడం వల్ల అక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు అని, బావా మనం ఇక్కడ నుంచి ముందుకు వెళ్దాం వెళ్ళిపోదాం పద, ఎవరైనా చూస్తే బాగోదు అని అంది. జై కూడా అదే కరెక్ట్ అనిపించడంతో త్వర త్వరగా జనని బైక్ ఎక్కించి ఆమెకు అదే మొదటిసారి కావడంతో బైక్ ఎక్కడ బైక్ ఎక్కడ పైగా అతను ఆమె భర్త, దాంతో కొంచెం కంఫర్టబుల్గా అనిపించినా ఎక్కడో ఇద్దరి మధ్య ఒక దూరం ఉంది, దాన్ని దాటలేకపోతున్నారు ఇద్దరు. అందుకోసమే జనని వన్ సైడ్ కూర్చొని బావా ఇక వెళ్దామా అంది. తనని పట్టుకోకుండానే ఆమె వెళ్దామా అని అనడంతో ఆమె అడగడంతో జైకి కోపం వచ్చింది. కానీ ఆమెను ఇబ్బంది పెట్టాలి అనుకోలేదు. దాంతో జైనే తను ఎక్కడ పడిపోతుందో అని సైడున్న ఒక సేఫ్టీ కోసం అక్కడ పట్టుకోమన్నాడు. ఆమెకు అర్థమైంది. చిన్నగా నవ్వుకొని సైలెంట్గా జై చెప్పినట్టు అక్కడ పట్టుకొని కూర్చుంది. జై ముందు మెల్లగా మెల్లిగా కానీ బైక్ని స్టార్ట్ చేశాడు ముందు. కానీ ఆమెకు స్పీడ్ బ్రేక్ వేయడంతో టక్కున భయం వేసి జైని గట్టిగా పట్టేసుకుంది. తన షోల్డర్పై రెండు చేతులు వేసి. జై మొహంలో ఒక చిరునవ్వు. జనని భయంగా బావా కొంచెం మెల్లగా వెళ్ళవా అని అంది. ఓకే మర్దల్ గారు వెళ్దాం, కానీ నీకు ఒక విషయం చెప్పాలి అని అన్నాడు జై. దాంతో జనని ఏంటి అని అడగగా, ఈరోజు ఏంటో మర్చిపోయారా మేడం అని అంటూ మళ్ళీ ముక్కోటి ఏకాదశి అంట కదా, నీకు గుర్తుందా అని అడిగాడు జై. జనని తల కొట్టుకుంటూ అయ్యో బావా నేను ఈ విషయాన్ని ఎలా మర్చిపోయాను, అయ్యో బావా ప్లీజ్ నన్ను గుడికి తీసుకెళ్తావా అంటూ అడిగింది. దాంతో జై ఇప్పుడు వెలిగిందా మేడం గారికి బల్బు, నేను ఇందాకటి నుంచి అదే చెప్పాలి అనుకున్నా, ఇప్పుడే అంత ఇప్పుడే అత్త కాల్ చేసింది, నన్ను ఇంకా రామ్నే అనుకుంటున్నారు వాళ్ళు, నేను కూడా ఏమీ చెప్పలేదు, డాడ్ మాట్లాడుతారు, అందుకే మనం కల్పించుకోకూడదు కదా, అంతవరకు మేనేజ్ చేస్తాను అని అన్నాడు జై. జనని కంగారుగా బావా నేను కూడా ఈ విషయాన్ని మర్చిపోయాను, నాన్నకు ముందు నుంచే కొంచెం ఊరు కట్టుబాట్లు అంటూ ఉండే మనస్తత్వం ఆయనది, నేను రాంబావను పెళ్లి చేసుకోకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాను అని తెలిస్తే ఆయన ఏమంటారో అని భయం వేస్తుంది అంది కంగారుగా. సారీ అండి లేట్గా అప్డేట్ ఇస్తున్నందుకు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. ఇంకా ఈరోజు కథ ఎలా ఉందో లైక్ చేసి షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Okay, bye bye.